Hello అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూడండి. మరి ఆలస్యం ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, నాతో పాటుగా మీరు కూడా. ఇక్కడైతే అందరూ కూర్చొని డిన్నర్ చేస్తున్నారని అందులో నేనైతే లేను. మింటూ ఊరికి వెళ్ళాడనమాట. అక్కడ వాళ్ళ అత్త నైట్ టైము బిసిబెల్లబాత్ చేసింది పిల్లలకి ఇష్టం అనేసి. నేనైతే బిసిబెల్లబాత్ ఎక్కువగా చేయను, మా ఇంట్లో ఎవరు తినరు, అందుకనేసి బిసిబెల్లబాత్ మీకు తెలిసిన ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కర్ణాటక కర్ణాటకలో బ్రేక్ఫాస్ట్కి బిసిబెల్లబాత్ చేస్తుంటారు. వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. దాంతోపాటుగా అంటే మనము బూందీ అంటాం కదా, బూందీ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇక వాళ్ళ అత్త అయితే నైట్ టైం చేసిందనమాట. మా మింటూ ఏం తక్కువైనాడు కాదండి, మా మమ్మీ చేయదు అత్త బిసిబెల్లబాతు మీరు చేస్తారా అంటే వాళ్ళ అత్త బిసిబెల్లబాతు మళ్ళీ వచ్చేసి వడలు, బోండాలు అంటారు, బోండాలు వడలు రెండు చేసింది పిల్లల కోసం అనేసి. ఇంకా చూడండి పిల్లలందరూ లాగేస్తున్నారు, ఎలా ఉంది అని అడుగుతున్నారు. అడుగుతుంటే బాగుంది, సూపర్గా ఉంది. వాళ్ళ అత్తకైతే చెప్పాడంట, మా అమ్మ చేయని వంటలు ఉంటే చెయ్యి అత్త అనేసి. అందుకనేసి నేను బిసిబెల్లబాత్ చేయనని తెలుసు కదా. వాళ్ళైతే ఆంధ్రాలో ఉన్న బిసిబెల్లబాత్ చేసుకొని తింటారంటే ముందు కర్ణాటకలో ఉండేవాళ్ళండి, ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నారు. అది తప్పకుండా వాళ్ళకి ఫేవరెట్ ఫుడ్ అయిపోయింది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారంట. ఇక మేమైతే ఆ కర్ణాటకలో ఉన్నా కూడా బిసిబెల్లబాత్ మాత్రం ఎక్కువగా చేయము. ఎక్కువగా నేను చాలా సంవత్సరాలు అయిపోయింది బిసిబెల్లబాత్ చేసి. ఇక రీసెంట్గా చేద్దాం అనుకుంటున్నాం, ఒకసారి చూడాలి, నెక్స్ట్ వీక్లో చేద్దాం అనుకుంటున్నాం, చూద్దాం. వేడివేడిగా తింటే బిసిబెల్లబాత్ సూపర్గా ఉంటుంది. కొద్దిగా చల్లగా అయిపోయినాక తింటే అసలు బాగుండదు. మన పనులన్నీ అయ్యేటట్టుకే వేడివేడిగా ఉండదు కదా, ఇంకా అందుకనేసి నేను పొద్దున్నే బిసిబెల్లబాత్ చేయలేకపోతున్నాను. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలోనే నేనే చేయాలనుకుంటున్నా, చూద్దాం అవుతుందో లేదో. మీలో ఎంతమందికి బిసిబెల్లబాత్ ఇష్టమండి కామెంట్ చేయండి ఎవరికైనా ఇష్టం ఉంటే. తెలుగు వాళ్ళు గనక చూస్తున్నట్లయితే బిసిబెల్లబాతు ప్రాసెస్ చెప్పమంటే నేను ఒక వీడియో చేసి చెప్తానండి. అంతే వీడియో.